Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి లో సజావుగా పెన్షన్ల పంపిణీ. గుత్తి మున్సిపాలిటీ పరిధిలో అన్ని వార్డులలో, అలాగే మండలంలోని గ్రామాలలో శనివారం సచివాలయ సిబ్బంది గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ ఆదేశాల మేరకు టీడీపీ పట్టణ కన్వీనర్ ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, రమేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి మారుతి ప్రసాద్, జక్కల చెరువు ప్రతాప్, లాయర్ సోము మరియు వార్డు టీడీపీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేశారు. వారు పెన్షన్దారుల ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారు. ఉదయాన్నే పెన్షన్లు పంపిణీ చేయడంతో పెన్షన్దారులకు హర్షం వ్యక్తం చేశారు. అలాగే మున్సిపల్ కమిషనర్ వార్డుల్లో పర్యటించి అక్కడ పెన్షన్దారులకు పెన్షన్లను టీడీపీ నాయకులతో కలిసి పంపిణీ చేశారు. మొదటి రోజు నూరు శాతం పూర్తి చేయాలని కమిషనర్ జబ్బర్ మియా తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ కన్వీనర్ ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, రమేష్, సీనియర్ నాయకులు శ్రీకాంత్ చౌదరి, ప్రధాన కార్యదర్శులు మారుతి ప్రసాద్, సాంబశివ, జక్కల్చెరు ప్రతాప్, బసినేపల్లి పులికొండ, లాయర్ సోము, వేణు, లక్ష్మణ్, ఆర్ఎస్ రాజా, రైటర్ రామకృష్ణ, కొనకండ్ల సూరి, కొనకండ్ల ప్రమీల, కోట పవన్ కుమార్ యాదవ్, పిల్లలి కృష్ణయ్య, సుధాకర్, వేణు, సుంకన్న, బండకేర్ రవి, బీసీ కాలనీ రామకృష్ణ, నాలుగు వార్డు అరవింద్ యాదవ్, నిజాం మరియు టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.